ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత వృషభ రాశి వారికి టాప్ వన్గా ఎదిగే అవకాశం, జీవితాన్ని మార్చే వ్యక్తి వచ్చేసింది. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వృషభ రాశి వారి జీవితంలో టాప్ వన్గా ఎదిగే అవకాశం అయితే లభిస్తుంది. ఇప్పుడు వచ్చేటువంటి అవకాశాన్ని కనుక మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే ఇక వృషభ రాశి వారికి తిరుగుండదని చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపార రంగాల్లో సక్సెస్ అనేది అధికంగా కనిపిస్తుంది. మట్టిని పట్టుకున్న బంగారంగా మారుతుంది. నక్క తోక తొక్కినట్లుగానే అదృష్టం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే వృషభ రాశి వారికి ఏర్పడబోతున్నాయి. కానీ వచ్చిన అవకాశాన్ని మీరు చాలా తెలివిగా సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని కనుక మీరు చేజార్చుకున్నట్లయితే ఇక ఇప్పట్లో ఇటువంటి అవకాశాలు లభించే అదృష్టం చాలా తక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ సమయంలో మీకు కొంతమంది వ్యక్తుల పరిచయం అయితే జరుగుతుంది. అయితే ఈ వ్యక్తుల యొక్క పరిచయం ఎలా ఉంటుందంటే వీరు సాధారణ స్నేహితులుగా పరిచయం అయ్యి మీ జీవితంలో కీలక పాత్ర పోషించే విధంగా ఉంటారు. అంటే మీ యొక్క వ్యాపారాల్లో పార్ట్నర్షిప్ కోరతారని చెప్పుకోవచ్చు. వారితో మీరు హోదా పరంగా సమానంగా లేకపోయినప్పటికీ కూడా మీ యొక్క గౌరవ మర్యాదలు అలానే మీ యొక్క నీతి నిజాయితీలు చూసి మీతో కలిసి వ్యాపారాలు చేయడానికి వారు ఆసక్తి చూపుతూ ఉంటారు. కాబట్టి ఈ అవకాశాలు మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకుని నమ్మకంగా వారి పట్ల వ్యవహరించుకున్నట్లయితే ఇక మీ జీవితం వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. వ్యాపార పరంగా మీకు మంచి పేరు ప్రఖ్యాతులు అయితే అన్ని ప్రదేశాల్లో సంపాదించుకోవడం జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఈ మాసంలో కొంచెం గట్టిగా ప్రయత్నించినట్లయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా వేధిస్తున్నటువంటి మొండి బాకీలు సైతం వడ్డీతో సహా వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక వృషభ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉంటారో పరిశ్రమల విషయంలో మాత్రం వృషభ రాశి వారు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో తక్కువ ధరను లేదా అత్యాశకు వెళ్ళిపోయి మీరు నిర్ణయాలు తీసుకున్నట్లయితే వ్యాపార పరంగా నష్టాలు ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. పరిశ్రమకు సంబంధించి ఎంతో నమ్మకంగా ఉన్న కస్టమర్లు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి అత్యాశకు అస్సలు వెళ్ళవద్దు. నిర్ణయాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వృషభ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా వృషభ రాశి వారు విద్యకి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో కళలకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. సంగీతం, నృత్యం, డాన్సింగ్, పెయింటింగ్ మొదలైన ఇతర ఏవైతే కళలు ఉంటాయో వాటిలో ప్రావీణ్యం సంపాదించుకోవడానికి, వాటిలో ప్రత్యేక గుర్తింపు సంపాదించుకోవడానికి విద్యార్థులు ఎంతగానో ఆసక్తి చూపుతూ ఉంటారు. అలానే విద్యార్థులు నిరంతరం కూడా ఉన్నతమైన లక్ష్యాలతో జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉంటారు. క్రమశిక్షణగా ఉంటూ తల్లిదండ్రులను గౌరవిస్తూ గురువులతో అధిక సమయాన్ని గడుపుతూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో కొన్ని అవకాశాలు లభిస్తాయి. అయితే ఈ అవకాశాలు ఏదైతే ఉన్నాయో వాటిలో ఒక మంచి అవకాశాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. కానీ ఈ విషయం ఈ ఎంపికలో మీకు చాలా కష్టం ఉంటుందని చెప్పుకోవచ్చు. నలువైపుల నుండి నాలుగు రకాల సలహాలు వినిపించడం వల్ల ఏది మంచి అవకాశమో గుర్తించలేక మీరు కొంచెం సతమతమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇటువంటి సందర్భాల్లో నిపుణుల సలహాలు తీసుకుని మీరు నిర్ణయాలు తీసుకున్నట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. అలానే ఎవరైతే ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో వారికి కూడా అనుకూల ప్రదేశాలకు బదిలీలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ సమయంలో రాజకీయ పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయస్తులు ఒకప్పుడు తీసుకున్న నిర్ణయాలకు ఎంతో వ్యతిరేకత వచ్చి ఉంటుంది. అయితే ఈ సమయంలో ఆ నిర్ణయాలకు వచ్చిన ఫలితాలు చూసి ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోక తప్పదు. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. అలానే రాజకీయస్తులు ఎంతో కాలంగా పొందాలనుకుంటున్నటువంటి పదవులు, స్థానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం బాగా కలిసి వస్తుంది. కళాకారులు ఒకప్పుడు ఎవరైతే చేతిలో రూపాయి కూడా లేకుండా వచ్చి ఉంటారో అటువంటి వారు స్థిరాస్తులు కొనుగోలు చేయడం జరుగుతుంది. కోట్లకు పడగలెత్తే అదృష్టాన్ని పొందుతారు. కళారంగం పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు, అలానే అవకాశాలు కూడా నిరంతరం మిమ్మల్ని వరిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అయితే తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు ఉండటం వల్ల మీరు మానసికంగా దిగాలు చెందే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముందుగానే జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు.
ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీకు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి కోరుకుంటారో అటువంటి వారు లభించడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో వారు ఖచ్చితంగా తొందరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. మీ ఇంట్లో చిన్ని కృష్ణయ్య లేదా అమ్మవారి అడుగులు అయితే పడబోతున్నాయి. అలానే సంతాన పరంగా కూడా అనుకూలమైన మార్పులు అయితే ఉంటాయి. ఎవరైతే సంతానం మాట వినకుండా మొండిగా ప్రవర్తిస్తూ ఉన్నారో అటువంటి ప్రవర్తన అంతా కూడా మార్చుకోవడం, మీ మాట వినడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించి ప్రేమ వ్యవహారాలకు అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. ప్రేమికుల మధ్య ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అవన్నీ తొలగిపోవడం జరుగుతుంది. మీరు కొంత కష్టపడినట్లయితే ఖచ్చితంగా మీ ప్రేమ వ్యవహారాలకు ఇంట్లో పెద్దలు ఒప్పుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ వృషభ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో ఎక్కువగా ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎంతో కాలంగా విడిపోయినటువంటి బంధువులను కలవడం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించిన వారు స్థిరాస్తుల కొనుగోలు విషయంలో కూడా శుభవార్తలు వింటారు. అలానే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కోర్టులో వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తీర్పులు మీకు అనుకూలంగా రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. నవగ్రహ ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ మీకు మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.